అన్న ఏమనిపిస్తుంది అన్న, ఏడాది దగ్గరకు వస్తుంది కాంగ్రెస్ పార్టీ కొలువుదీరి, ఇట్లా ఇంత వాళ్ళు ఇచ్చిన హామీలు నిజంగానే అమలు అయ్యాయా? వాళ్ళ సంబంధించి ఎలా అనిపిస్తుంది? వాళ్ళ 6 గ్యారంటీలు అమలు అవుతాయని ఒక నమ్మకం ఉందా?
6 గ్యారంటీలు అమలు కావు. ఎందుకంటే ఇది ఎట్లుందంటే కాంగ్రెస్ పాలన ఎవరు ముఖ్యమంత్రో వాళ్ళకే తెలుస్తుంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏమంటాడు, బాంబులు పేలుతాయి అన్నారు. ఆయనకే రిటర్న్ బాంబులు ఆయనకే పేలుతున్నాయి. కొడుకేమో వార్చులు అమ్ముకుంటా, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకుంటా. ఎన్ని 3 మిషన్లు అంటే నార్మల్ అమౌంట్, అది తక్కువ అమౌంట్. 3 మిషన్లు అంతమంది ఆఫీసర్లు పోవడం తక్కువ అమౌంట్. నేను నిన్న ఎందుకంటే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ గురించి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గరికి పోతే మా దగ్గర బడ్జెట్ లేదు, మేమేం చేయలేము, ముఖ్యమంత్రి చేతిలో ఉంది. అదేనా మాట్లాడేది? నువ్వు మంత్రి ఎందుకైనావు, నువ్వు మంత్రి ఎందుకైనావు అని నేను సూటిగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని అడుగుతున్నా. 6 స్కీమ్లు చేయనికే రాదు, రుణమాఫీ ఇయ్యనికి రాదు, విద్యార్థులు ఫుడ్ పాయిజన్లతో చనిపోతున్నారు. నిన్న నిమ్స్ హాస్పిటల్లో మా కవితక్క అయిన ఎమ్మెల్సీ అయిన కవితక్క గారు వెళ్ళి చూస్తుంటే కూడా కళ్ళల్లో నీళ్ళు కారుతున్నాయి. 10 ఏళ్ళ పాలనలో ఇట్లా ఎప్పుడైనా చేసినామా? కేసీఆర్ ఉన్నంత కాలం ఎంత సంతోషంగా బతికి, జీతాలు లేవు పోలీస్ వాళ్ళకి. ఏదైతే 6 స్కీమ్లలో ఒక స్కీమ్ అన్నాడో ఆ ఫ్రీ బస్ ఇచ్చిర్రు, ఆడవాళ్ళు ఎంటికలు పట్టుకొని కొట్టుకుంటారు. ఎవరన్నా ఫ్రీ బస్ మేము పెట్టమన్నామా? మేము పెట్టమన్నాం. ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళకు కూడా లాసే, లాస్ అవుతుంది, లాసే కాదు. ఏం ఫ్రీ 3000 కోట్లు అంటే ఏంది?
నెలకు 3000 కోట్లు.
ఎక్కడ అంబానీ ఎక్కడెక్కడో ఇస్తుండు 1000 కోట్లు. ఎందుకు ఇవ్వాలి 1000 కోట్లు? తెలంగాణ మేము ఎంత కొట్లాడి తెచ్చుకున్నామో ప్రజలకు తెలుసు. రైతులను మోసం చేసుడు, విద్యార్థులను మోసం చేసుడు, గురుకుల పాఠశాలలు, ఫుడ్ పాయిజన్లు, టీచర్లు ట్రాన్స్ఫర్లు అన్నీ రేవంత్ రెడ్డి చేతిలో పెట్టుకోవడం కాదు. ఒక్క మంత్రి కరెక్ట్ లేడు. కొండా సురేఖ మొన్న ఎవరిదో బర్త్డే ఈవెంట్ ఉంటే నేను వీడియో చూశాను. ఎవరు మంచిగా డ్యాన్స్ ఆడితే వాళ్ళకి మందు బాటిల్ ఫుల్ పోస్తా అంటే అదేనా ఒక మంత్రి అనే మాటలు? తెలివి ఉందా మంత్రులకి? ఏ మంత్రి కరెక్ట్గా ఉన్నాడు చెప్పండి? ఇటు IT ఏమైనా అంటే కింద నడిచే వాళ్ళు ఇన్ని రోజులు కింద నడిచిర్రు, ఇప్పుడు విమానాలు కావాలి, ఢిల్లీకి పోవాలి, ఢిల్లీలో మూటలకు పోవాలి కదా, బ్యాగ్ పోకపోతే ఆయన ముఖ్యమంత్రి సీటు పోతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మహబూబాబాద్లో రేపు 25వ తారీఖు మీటింగ్ ఉంది, అడ్డుకోవాలని ప్లాన్ వేసిర్రు, క్యాన్సిల్ చేసిర్రు ప్రోగ్రామ్ కూడా. హైకోర్టు దేవుడి లెక్క మాకు ఇచ్చింది హైకోర్టు స్టే ఇచ్చినాక మేము కూడా భారీ ఎత్తుగా మేము కూడా వెళ్తాం. ఎందుకు వెళ్తామంటే మాకు ఇష్టము, రైతులు అంటే ఇష్టము. మేము వాళ్ళు ఇచ్చిన భిక్షనే కదా. ఇప్పుడు మనం అన్నం తింటున్నామంటే రేవంత్ రెడ్డి తింటున్నది ఎవరు భిక్ష? రైతుల భిక్షనే. రైతులను లోపలేపించిండు.
సంగారెడ్డి జైల్లో ఉన్నారు. అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే గారినేమో చెర్లపల్లి లేసుడు. ఎందుకు నీ అవసరమా? ఈరోజు వాళ్ళ అన్న ఉన్నాడు ఈయనే రోడ్ నెంబర్ 12లోనే.
అవును. అవును.
నా తమ్ముడికి ఏమైంది, ఎందుకు ఇట్లా చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని అడగనికి రాదా? పట్నం మహేందర్ రెడ్డి, పట్నం సునీత ఏం చేస్తారు? యాజ్ మీ తమ్ముళ్ళు లాంటోడే రక్షాబంధన్ రోజు రక్షలు కడతారు, అన్నీ కడతారు.
అవును తమ్ముడే.
ఎందుకు అంత ప్రేమ? ఓన్లీ ప్రేమ మీద కాదు, ప్రజల మీద కూడా చూపెట్టాలి. రేవంత్ రెడ్డికి ఏంటంటే ఆడ ఏదో కంపెనీ కడతా అన్నారు, ఫార్మా కంపెనీ కడతా అన్నారు. అక్కడ అది ల్యాండ్ ఇవ్వకపోతే వాళ్ళ అల్లుడు విడాకులు ఇవ్వడం ఖాయం. అది కంపల్సరీ అందరికీ తెలుసు, విడాకులు ఇవ్వడం ఖాయం. అందుకని తిరుపతి రెడ్డి ఇన్వాల్వ్ అవుతుండు. ఎవరన్నా Tirupati Reddy? Who is the Tirupati Reddy? ఎవరు తిరుపతి రెడ్డి అనే ఆయన ఎవరు? ఆయన జెడ్పీటీసీయా, ఎమ్మెల్యేనా, సర్పంచ్కి కూడా పోటీ చేయనోడు. ఎస్కాట్లు సెక్రటరేట్లకు రానికి అంతమందికి పర్మిషన్ ఇస్తే మేమెందుకు వద్దు సెక్రటరేట్లకి? వాళ్ళ సొత్తా సెక్రటరేట్ అది మేము కట్టుకున్నాం, మేము ఉద్యమం చేసుకొని ఎక్కడ దీపాలు ఇప్పుడు కోటి దీపాల దగ్గరకు వచ్చిండు.
అవును.
ఎట్లా రావాలి? ఫార్మాలిటీగా రావాలి, ఫ్యామిలీతో. ఎక్కడ చూసినా ఎస్కాట్లు పెట్టుకొని రావడం ఏందన్న? అప్పుడే చెప్పి, అప్పుడేమన్నా నేను జనాలలో కలిసిపోయి వెళ్తా, నేను అందరికీ ఎస్కాట్ వద్దు, నాకు ఎవరు వద్దు అన్నాడు. ఎందుకు రేవంత్ రెడ్డి సూటిగా మాట్లాడు? ఈరోజు ఇక కరోనా కంట్రోల్ ఉంది, కంట్రోల్లో మీటింగ్లు ఎందుకు? నీకు దమ్ముంటే కేసీఆర్ని ఎదుర్కోనికి చేతనైతలే. మొన్న కేటీఆర్ గారు వస్తారా పాదయాత్రకు వస్తారా అంటే రైతులకు కూడా దీక్ష గురించి వస్తా అంటే ఎందుకు అంత భయపడుతున్నావు? 144 164 ఎందుకు వేస్తున్నావు? దమ్ముంటే రాజకీయంలో ఎదుర్కో. మేము చేసినాం ఏం తప్పులు ఉన్నాయి తీయి, మీరేం చేసిన తప్పులు మేము తీస్తాం, చేసి మేము చేస్తామని అని చెప్తున్నాం. కానీ రేవంత్ రెడ్డికి గుండెల్లో గుబులు ఏంటంటే కేసీఆర్ సార్ ఎప్పుడైతే అడుగు పెడతాడో నేను మునిగిపోతారని తెలిసిపోయింది. ఇంకోటి తిడతాడు, కుక్కలు ఎన్నైనా మొరుగుతాయి, సింహం ఒకటే సింగిల్గా ఉంటుంది.
తిడుతుండగా ఇష్టం వచ్చినట్టు.
సింహం వచ్చే రోజు అన్న తిడతాడన్న, తిట్టని.
మీకు బాధ అనిపించదా కేసీఆర్ సార్ తిడితే?
ఇప్పుడు కేసీఆర్ని తిడుతున్నాడంటే మేము కూడా కుంగిపోయి మేము కొట్టగలుగుతాం, మాకు విలువ ఉంటుంది. 10 ఏళ్ళలో మేము పాలించినాం, తెలంగాణ రాష్ట్రాన్ని పాలించినాం, ఎవరికైనా ఇంత దాడి చేసింది లేదు. ఏటు చూస్తే పోలీసు వాళ్ళు కాళ్ళు మొక్కుకున్న రోజులు ఎప్పుడైనా చూసిరా మీరు? డీజీపీ ఏం చేస్తుండు, ఏసీపీ ఏం చేస్తుండు, అక్కడ ఉన్న ఆఫీసర్స్ ఏం? ఒక్క కానిస్టేబుల్ కాళ్ళు మొక్కి మొక్కిందంటే అది ఏంది ఎంత దారుణం. మేము ఫ్రెండ్ పోలీసులు అన్నాం. ఎందుకు వినాయక చతుర్థికి ఖైరతాబాద్ గణేష్ తీసేటప్పుడు ట్యాంక్ బండ్ మీద ఒక పోలీస్ ఆఫీసర్ ఎంత మంచిగా డ్యాన్స్ ఆడాడు, ఎంత మంచిగా ఉండే. ఇప్పుడు చూడు, కాళ్ళు మొక్కుకునేది వాళ్ళ భార్యలు రోడ్డు మీదకి వచ్చి ప్రెగ్నెన్సీ వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చి బతుకుతారు.
సీఎం ఉన్నాడు అనిపిస్తుందా తెలంగాణ?
ఏడున్నాడన్నా సీఎం ఉన్నట్టుందా? సీఎం ఎవడు? సీఎం మాకెప్పుడు కూడా సీఎం కేసీఆరే.
KCR is the CM of Telangana. ఈయన సీఎం అంటారు ఏందన్నా? మనం ఎంత పర్సెంట్లో ఓడిపోయినామన్నా? 1.8 1.6%లో ఓడిపోయినాం. సీఎం ఎవరు? రేవంత్ రెడ్డి కూర్చున్నాడని మీరు సీఎం అనుకుంటారు. మాకు CM only KCR. KCR is the CM of Telangana. అది
ఇట్లా ఇవి మాట్లాడిన వాళ్ళ మీద జైల్లో పెడతాం, ఎప్పుడు కేటీఆర్ మీద జైల్లో పెడతాం, జైల్లో పెడతాం అని అంటారు, ఎట్లా అంటావు?
నా మీద కూడా కేసులు ఉన్నాయి. నన్ను అయితే ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకుని వెళ్ళారు 4 గంటల టైంలో. పోలీసు వాళ్ళు వస్తుర్రు, డైరెక్ట్ ఏం డోర్ కొడుతురు, పిలుస్తలేరు, పేరు కూడా చెప్తలేరు. ఒక మిస్డ్ కాల్ ఇస్తారు. ఒకటే మిస్డ్ కాల్ ఇచ్చి 30 ఫోన్లు చేసినామంటారు. కేటీఆర్ని అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డి ఇంట్లోకి జొర్రి కొట్టకపోతే బీఆర్ఎస్ కార్యకర్తలు రేవంత్ రెడ్డి ఖబర్దార్, నీ తమ్ముళ్ళు ఎంతమంది 7 మంది ఉన్నారు, 7 మంది కూడా సిటీలో తిరగకుండా చేస్తాం. అది
ఆడేమో రాహుల్ గాంధీ నిన్న మొన్న ఒక కేసు అయింది అదాని పైన అమెరికాలో. ఆడ కేసు అయితే రాహుల్ గాంధీ వచ్చి ఏమంటుండంటే ఇటు అదానితో ఎవరెవరు కాంటాక్ట్లు వేసుకుని వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి, వాళ్ళందరినీ జైల్లో పెట్టాలని చెప్పేసి అంటాడు. ఈయనేమో మరి ఇక్కడ కాంటాక్ట్ చేసుకుండు, ఇక్కడ ఒకటి సిమెంట్ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ తీసుకొచ్చేందుకు చూస్తుండు. ఏమంటారు? 100 కోట్లు ఇచ్చిండు ఇక్కడ.
ఇప్పుడు ఎట్లుందంటే రాహుల్ గాంధీ అన్నీ చెప్తాడు, భారత రాజ్యాంగంలో పట్టుకుంటాడు. భారత రాజ్యాంగం పట్టుకొని దాంట్లో ఉన్న పాయింట్స్ కూడా తెలియదు రాహుల్ గాంధీకి. ఏమైనా అంటే నేను భారత రాజ్యాంగం పట్టుకున్నా, నేను ఏదైనా నేను చూపెడతా, నేను అన్నీ నా దగ్గరనే ఉన్నాయి.
ఇట్లా
ఈరోజు నీ ముఖ్యమంత్రి కదా, అదానీని పిలుచుకొని 1000 కోట్లు ఇచ్చిండు కదా, అరెస్ట్ చేయి, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయి, ఆడు చేసే దోపిడీ దొంగతనాలు చేస్తుండు కదా, అరెస్ట్ చేయి. నీకు నిజం చెప్తున్నా, నీ పక్కన ఉన్న ఎమ్మెల్యే మంత్రులు కూడా నీ సీఎం సీట్ పోవాలనే ప్రయత్నం చేస్తున్నారు.
ఉంటాడంటావు 4 సంవత్సరాలు, ఇంకా 4 సంవత్సరాలు.
ఒకటి చెప్పాలంటే రేవంత్ రెడ్డి ఉండాలంటే మంచి పని చేస్తే ఉంటాడు, లే ఇవే దందాలు చేస్తా అంటే దందాలు చేస్తుండు, చేస్తా అంటే కాదు. యాజ్ రేవంత్ రెడ్డి దగ్గర కూడా నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, we having a relation. కానీ పార్టీ గురించి మాట్లాడుకోం. ఎందుకు మాట్లాడుకోం? ఆడ బతుకు ఆడిది, మా బతుకు మాది. గెలుపు ఓటమి సాధ్యమన్నా. ఇప్పుడు కామన్.
కామన్ అది.
నువ్వు గెలిచినావు, ఒక మొదటిసారి గెలిచినావు, నువ్వు మంత్రి చేయలేవు, సీఎంగా అవకాశం వచ్చింది, నువ్వేం చేయాలి?
అవకాశం వచ్చింది, చిన్న వయసుకే సీఎంగా అవకాశం వచ్చింది.
ప్రజలకు చేయాలి సేవ. ఏంది నేను రైతులను మోసం చేస్తా, రైతు రుణమాఫీ ఇయ్యా, 2,02,500 ఇయ్యా, గ్యాస్ ఫ్రీ గ్యాస్ అన్నాడు. ఏడానే 500 రూపాయలు గ్యాస్ ఏది? అన్నీ బోకస్ మాటలు బంద్ చేయండి. ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తారు. ఎందుకు? మీరు ఏ పార్టీలో ఉన్నారు, మీరు ఏ ఇంట్లో ఉంటుర్రు, మీకు ఎన్ని ఇల్లులు ఉన్నాయి, మీ సర్వే ఏంది, మీరు ఏ కులం, అవన్నీ ఎందుకు? నువ్వు చేస్తే ఏ సబ్జెక్ట్ గురించి సర్వే చేస్తున్నావు ఆ సబ్జెక్ట్ గురించి చెయ్యి. కాని పరిస్థితిలో నువ్వు బీఆర్ఎస్లో ఉన్నావు అంటే కొట్టేస్తుండు. ఎందుకు అంత అవసరమా? ఎక్కడెక్కడోళ్ళు ఇక్కడ మా బస్తీలో ఉన్నోళ్ళు, నందినగర్ నాది, అక్కడ వాళ్ళని తీసుకుపోయి ఎల్బీ నగర్లో వేసి, ఎల్బీ నగర్లో ఇక్కడ వేస్తే ఏమి అర్థమవుతుంది వాళ్ళకి?
రేవంత్ రెడ్డికి ఖబర్దార్, కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే నీ బట్టలు ఇప్పి ఉరికిపిచ్చే రోజులు వస్తాయి. కేటీఆర్ అభిమానులు తక్కువ కాదు అని చెప్తున్నా.
ఇంకొకటి నమ్మకం ఉందా 4 సంవత్సరాల్లో ఈ హామీలు నెరవేరుస్తారని?
ఇప్పుడే ఒక హామీ చేసిండు, ఫ్రీ బస్సు. ఇప్పుడు హైడ్రా అన్నాడు, కొన్ని రోజులు దాన్ని మురిపం మురిపం చేసిండు, హైడ్రా అయిపోయింది. ఇప్పుడు ఏం చేసిండు, రైతుల మీద పెట్టిండు, అది కూడా అయిపోయాయి. ఒకటన్నా ఈ 4 సంవత్సరాలలో ఏం చేయరు, ఇదే ఈ కొట్లాటలు పెట్టుడు. మొన్న ఎందుకన్నా సికింద్రాబాద్లో అమ్మవారి గుడి వాళ్ళ కొట్టేసి వచ్చిండా ముఖ్యమంత్రి?
అవును.
మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ విజిట్ చేసిండు, రాజా సింగ్ విజిట్ చేసిండు, అందరూ వేరే పార్టీ వాళ్ళు విజిట్ చేసినప్పుడు నీకేముంది, నువ్వు ఎందుకు రాలేవు? నేను ఇంత పొంగ ఆయన పేరు పొన్నం ప్రభాకరు, ఏం లేదు ఏం గొడవ కాదు, అది చిన్న అది అంటే దేవుడి దగ్గర రాజకీయం చేస్తారా? ఎక్కడ ఏ గుడి కనపడితే ఆ దేవుళ్ళ మీద నేను ప్రమాణం చేసిండు.
అవును. ఎట్లా చేసిండు? అవును.
ఎన్ని ప్రమాణాలు చేసిండు, జీసస్ మీద వదలకుండా, అమ్మవార్ల మీద వదలకుండా, శివుడి మీద వదలకుండా, అన్ని దేవుళ్ళు. ఇంకా కొన్ని రోజులైతే ముస్లిం దేవుడి మీద కూడా ఒట్టేసిండు, జాంగీర్ పీర్ కాడికి పోయిండు.
అవును.
ఏం చేసిండు? ఇన్ని ఒట్లు ఇప్పుడు మేము అన్ని ఒట్ల గురించి దేవుడా క్షమించు, మా తెలంగాణ ప్రజలను కాపాడు అని మేము మొక్కుకొని వస్తే ఆడ ఇది మన యాదగిరిగుట్టల కడిగిపియడం ఎందుకే? మేము నీట్గా లేమా? నీ లెక్క అయితే అప్పుడు నువ్వు వేసుకోనికి చెప్పులు 95 రూపాయలు 2000 రూపాయలు చెప్పులు, ఇప్పుడు 1,50,000 రూపాయలు 1,10,000 రూపాయలు షూలు కావాలా నీకు? ముఖ్యమంత్రి అయితే చాలు 2,000 రూపాయలు చెప్పులు చాలు, 1000 రూపాయలు చెప్పులు చాలు, నీకు 1,10,000 రూపాయలు షూలు కావాలా అని రేవంత్ రెడ్డిని అడుగుతున్నా.